ఓం శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గా సప్తశతి పారాయణ సర్వస్వం 6వ అధ్యాయం యథాతథ అనువాదం. నాగరాజు ఆసనముగా కూర్చుని ఉండి సర్పశిరస్సుల చేనున్న రత్నకాంతులతో ప్రకాశించే శరీరము కలిగి సూర్యుని వలె ప్రకాశిస్తూ మూడు నేత్రములతో ప్రకాశించి మూల కుంభము, మాల, కపాలము, పద్మము అనేటువంటివి చేతులలో ధరించి చంద్రుని శిరోభూషణముగా తలపై నుంచుకున్న సర్వజ్ఞుడు సర్వీశ్వరుడు అగు భైరవస్వామి ఒడిలో ఉన్న పద్మావతీ దేవిని నేను ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీ శతాక్షై ధూమ్రాక్షై నమః. ఋషి పలుకుతూ ఉన్నాడు. దేవి పలికినటువంటి మాటలు విని దూతైనటువంటి సుగ్రీవుడు కోపం కలిగినటువంటి వాడైనాడు. తన ప్రభువు దింతకు వచ్చి జరిగిన వృత్తాంతమంతా వివరంగా మనవి చేశాడు. రాక్షసరాజైనటువంటి శుంభుడు దూతగా తాను పంపిన సుగ్రీవుని మాటలు విని మిక్కిలి కోపించాడు. రాక్షసులలో ఉత్తమాధికారైనటువంటి ధూమ్రలోచనను చూచి ఇట్లా అన్నాడు: ఓయీ ధూమ్రలోచన, నీవు సైన్యంతో కలిసి త్వరగా వెళ్ళు. దుష్టురాలైనటువంటి ఆమె కేశములను పట్టి లాగటం వలన ఆమె బాధపడుతూ ఉంటే <laughs> ఇక్కడికి ఈడ్చుకొనిరా. ఆమె బాధతో కేకలు పెట్టాలి, అరుస్తూ ఉన్నప్పుడు ఈడ్చుకొనిరా. అట్టి స్థితిలో ఉన్న ఆమెను రక్షించబోవచ్చు మరి ఒకడు ఎవడైనా సిద్ధపడితే అట్టివాడు దేవుడైనా యక్షుడైనా గంధర్వుడైనా చంపదగినటువంటి వాడే సుమా అని ఆజ్ఞాపించి పంపించాడు. ఋషి పలుకుతూ ఉన్నారు. శుంభుని చేత ఇట్లు ఆజ్ఞాపింపబడినటువంటి ధూమ్రలోచనుడు అని పేరు కలిగిన ఆ రాక్షస వీరుడు 60,000 రాక్షస సైన్యంతో కూడా వేగంగా దేవి ఉన్నటువంటి చోటుకి వెళ్ళాడు. అట్లు వెళ్ళి హిమాలయ ప్రదేశమునున్నటువంటి దేవిని చూచి, నీవు త్వరగా శుంభ నిశుంభల పాదముల వద్దకు ప్రయాణమై రా దేవీ అని బిగ్గరగా అరిచాడు. నీవు ఇప్పుడు ఇష్టపూర్వకంగా మా ప్రభువు వద్ద గనక రాకపోతే బలవంతంగా నీ కేశములను పట్టి లాగి బాధిస్తూ మా ప్రభువు వద్దకు తీసుకొని పోతాము అన్నాడు. ఆ మాటలను విని దేవి ఇలా అంది: ఓయీ నీవు రాక్షసరాజుచే పంపబడినటువంటి వాడివి, బలవంతుడవు, బలముగల సేనలతో కూడి ఉన్నావు. నీవు నన్ను నీవు చెప్పినట్లుగా బలవంతంగా తీసుకొని పోతే నిన్ను నేను ఏమీ చెయ్యలేనా? నన్ను బలవంతంగా తీసుకొని పోతూ ఉంటే నిన్ను ఏమి చెయ్యగలను అనుకుంటున్నావా? నిన్ను నేను ఏమీ చెయ్యలేను అనుకుంటున్నావా? ఋషి పలుకుతూ ఉన్నాడు. ధూమ్రలోచనుడు దేవి మాటలు విని వేగంగా ఆమె మీదకు పరిగెత్తుకొని వెళ్ళాడు. తరువాత అంబిక హుంకారం చేత వారిని బూడిద అయ్యేటట్లు కాల్చివేసింది. తన ప్రభువిటు నశించడంతో కోపగించిన ఆ రాక్షసులు మహాసేన దేవిపై వాడినటువంటి బాణాలను, శక్తులను, గొడ్డళ్లను వర్షం వలె ఎడతెరిపి లేకుండా నిర్విరామంగా కురిపించారు, ప్రయోగించారు. అటు పిమ్మట దేవి వాహనమైనటువంటి సింహం కోపంతో జూలు విదిలించి భయంకరంగా గర్జించి రాక్షస సైన్యంపై విజృంభించింది. కొందరిని తన ముందరి కాళ్ల దెబ్బలతో, మరికొందరిని నోటితో కురుకుతూ, మరికొందరు రాక్షసులను వెనక కాళ్లతో చంపివేసింది. ఆ సింహం తన గోళ్లతో కొందరిని కడుపుల లోపల చీల్చింది. కొందరిని తన పంజాతో ముందర కాలి దెబ్బలు కొట్టి వారి తలలను వారి శరీరము నుండి వేరు చేసింది. కొందరు బాహువులను శిరస్సును త్రుంచింది. మరికొందరి కడుపులను చీల్చింది. వారి రక్తాన్ని తాగింది ఆ సింహం. ఈ విధంగా ప్రభావశాలైనటువంటి దేవి వాహనమైనటువంటి సింహం రాక్షస సైన్యాన్ని అంతటినీ నశింపచేసింది. రాక్షస రాజైనటువంటి శుంభుడు, ధూమ్రలోచనుడను రాక్షస వీరుడు దేవిచేత హుంకారముచే నశించినని, దేవి వాహనమైనటువంటి సింహం రాక్షస సేనను సంహరించినని తెలుసుకున్నాడు. రాక్షస ప్రభువైనటువంటి శుంభుడు కోపించాడు. కోపంతో వాని పెదవులు అదిరిని చండముండులను రాక్షసులను చూచి ఆజ్ఞాపిస్తున్నాడు. చండముండులారా, మీరు మరింత ఎక్కువ సేనతో కలిసి అక్కడికి వెళ్ళండి. అక్కడికి పోయి ఆమెను బలవంతంగా ఇక్కడికి తీసుకొని రండి. ఆమెను జుట్టు పట్టుకోండి లేదా బంధించండి, ఇక్కడికి తీసుకురండి. మీ బలం ఆమెను ఎదిరించడానికి చాలదు అనేటువంటి సందేహం కలిగితే రాక్షస వీళ్ళందరూ కలిసి ఆమెపైన ఆయుధాలు ప్రయోగించండి. ఆ దుష్టురాలు గాయపడి ఆమె వాహనమైనటువంటి సింహం చంపబడితే ఆ అంబికను బంధించి ఇక్కడకు వేగంగా తీసుకొని రండి, వెళ్ళండి అని ఆజ్ఞాపించాడు.
ఇది మార్కండేయ పురాణమునందలి సావర్ణిక మన్వంతరమున దేవీ మహాత్మ్యములో ధూమ్రలోచన వధ అను 6వ అధ్యాయము యథాతథ అనువాదము సమాప్తము. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతా స్మృతాం. స్వస్తి.